హనుమకొండ జిల్లా పరకాల పట్టణ బస్ డిపో క్రాస్ నాగారం రోడ్లో రాజన్న వైన్స్, ఈ వైన్స్ లో లేబుల్స్ చేంజ్ చేసిన కేఫ్ లైట్ బీర్లు లేబుల్ చేసుకుంటూ ప్రజలను మభ్యపెట్టి ప్రజల దగ్గరున్న ప్రజాధనాన్ని దుర్వినియోగంగా వాడుకొని వాటిని ప్రజలు మోసం చేస్తూ బీర్లు అమ్ముతూ తాగిన ప్రజలను బెదిరిస్తూ ప్రజలపై అరాచకాలు చేస్తున్నారు. దీన్ని అడిగిన ప్రజలపై నానా బూతులు మాట్లాడుతూ వారు మీడియాను సంప్రదించగా ఏం చేసుకుంటారో చేసుకోండి అని మాట్లాడుతూ అవహేళన చేస్తున్న రాజన్న వైన్స్ ఓనర్ కి సంబంధించిన వర్కర్స్.
ఏంది స్టోరీ? ఏంది? ఏం జరిగింది మీది? ఇప్పుడు అవి రెండు ఏమైనాయి? రెండు రెండు చెప్పు అబ్బా.
మనకేం పని తాగుతారు లేదా అన్న?
ఏం జరిగింది స్టోరీ అని చెప్పు.
కేఫ్ లైట్ బీర్ అని చెప్పినాం మేము.
ఆ,
టుబార్గో బాటిల్ మీద కేఫ్ లైట్ స్టిక్కర్ అయ్యి బాటిల్ అమ్ముతున్నారు.
ఆ.
ఇదేమో కేఫ్ లైట్ స్ట్రాంగ్ ఈ బాటిల్ ఒకటేమో ఇది ఇచ్చిండు, ఒకటేమో ఈ బాటిల్ ఇచ్చిండు.
ఏది? ఓకే. ఏది?
రెండు కేఫ్ లైట్లు అని పైసలు ఇచ్చినాం మేము ఆయన.
ఆహాహా.
ఒకటేమో కేఫ్ లైట్ ఇచ్చిండు, ఒకటేమో టుబార్గో మీద కేఫ్ స్టిక్కర్ వేసి ఇచ్చిండు.
ఆ, ఆ. అంటే ఇప్పుడు అది ఇది రెండు ఒక కంపెనీ కాదా?
రెండు కంపెనీ కాదు,
రెండు వేరు వేరు కంపెనీలు.
అది ఏంటిదంటే ఏమన్నాడు ఆయన?
రెండు వేరు వేరు కంపెనీలు.
ఆయన ఏమన్నాడు మళ్ళీ? ఏమన్నాడు?
అడిగితే ఏమంటాను, మీరు ఏం బిక్కుతారో బిక్కోపోండి, మేము ఎక్సైజ్లో అడుగుతాం, పోలీసులు చెప్తామని చెప్తామని వాళ్ళే పోలీసులు పంపించింది.
ఇప్పుడు ఏమన్నారు మీరు? అవునా? ఎవరు పంపిన్లు?
వైన్స్ వాళ్ళే పంపించింది. సీసా సరిపోకుంటే ఈ సీసాలు వేసి చెప్తాను వాళ్ళు.
సీసాలు ఎట్లా సరిపోవు?
వాళ్ళే తెలవాలి, వాళ్ళే పోలీసులు పంపించారు.
కింగ్ ఫిషర్ కంపెనీ, కింగ్ ఫిషర్ పెద్ద కంపెనీ కదా.
అవును, సరిపోవాట వాళ్ళకి. మరి ఎక్సైజ్ డిపార్ట్మెంట్ పంపిస్తాను, పోలీసులు పంపిస్తాను, వాళ్ళే పోలీసులు పంపించారు.
ఎక్సైజ్ డిపార్ట్మెంట్ పంపిస్తాను కదా, వాళ్ళు స్టేట్ పంపిస్తాను,
అవునా? ఆ.
వాళ్ళ స్టేట్ పంపించని పంపిస్తాను. మరి మేము మాట్లాడుకుంటాడు ఎక్సైజ్ డిపార్ట్మెంట్ వాళ్ళు మాట్లాడుకుంటాం మేము మిస్టేక్ కాడ అంటాడు ఆయన. ఏమది?